హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు మన వీడియోలో పైపింగ్ ఎలా వేసుకోవాలి, నెక్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పైపింగ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. పైపింగ్ వచ్చేసి మనం పాదం వాసు ఖర్చుతో రెడీ చేసుకున్నామండి. రెడీ చేసుకున్న తర్వాత అది తీసుకుని మళ్ళీ నెక్కి లైనింగ్కి అటాచ్ చేసుకోవాలండి. లైనింగ్కి అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒరిజినల్ పార్ట్ మీద ఉల్టా వేసుకుని దాన్ని మనం same as it is piping ఎలా వేస్తామో అలాగా వేసుకోవాలండి. ఈ విధంగా అయితే మనం పైపింగ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పైపింగ్ వేసేసుకున్న తర్వాత దీనికి నడుం భాగంలో కూడా మనం ఒక కుట్టు వేసేసుకోవాలి. నెక్ చుట్టూరు కట్స్ అనేవి పెట్టుకుని దాన్ని ఉల్టా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. పైపింగ్ పక్కనే ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకుని దాన్ని పక్కనే ఇంకొక పాదమాస కొట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం వల్ల పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇలా బ్యాక్ సైడ్ కూడా మనకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బోటిక్లో కుట్టినట్టు వస్తుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.